Hi, hello, welcome to V I P I Talks. ఈరోజు కొత్త విషయం గోదావరిఖనికి సంబంధించి. ఒకసారి చూడండి, అక్కడ రోడ్ ఎట్లా ఉంది, డ్యామేజ్ ఉంది. హెవీ వెహికల్స్ ఈ ప్లేస్ కరెక్ట్గా ఎక్కడంటే గోదావరిఖని పోలీస్ స్టేషన్ ముందు అటు క్రాస్ అయితే కనుక సెకండ్ స్కూల్ వస్తుంది. చూడండి రోడ్ ఎట్లా ఉంది, ఆ రద్దీ చూడండి. ఇది police station, గోదావరిఖని పోలీస్ స్టేషన్. చాలా రిచ్గా, చాలా బ్యూటిఫుల్గా కోరకంటి చందనప్పుడు కట్టించారు. అంత మంచి పోలీస్ స్టేషన్ ముందు ఆ రోడ్డు చూడండి, గొయ్యిబడి ఆ రోడ్డు గుండా వస్తే పోలీస్ స్టేషన్ ముందే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. రామగుండం చూడండి అక్కడ, ఇది గొయ్యి, అంటే గొయ్యి మీన్స్ డ్యామేజ్ జరిగింది. రద్దీగా ఉండే ప్రదేశం చూడండి, ఆటోలు వెళ్తూ ఉంటాయి, బస్సులు వెళ్తూ ఉంటాయి, అది నిత్యం రద్దీగా ఉండేది. చూడండి ఆ రోడ్ ఎట్లా ఉంది. రామగుండం మొత్తం రిపేర్ చేస్తూ బాగు చేస్తున్న మక్కాన్ సింగ్ మరి పోలీస్ స్టేషన్ ముందు రోడ్ కనిపించట్లేదు అక్కడ మున్సిపల్ అధికారులకి, ఎమ్మెల్యేకి. చూడండి రోడ్ ఎంత రద్దీగా ఉంటుంది చూడండి, ఎంత ఎంత రద్దీగా ఉంటుంది అది చూస్తున్నారు కదా ఆ రోడ్ని. చూడండి అది ఎట్లా ఉంది. అది మెయిన్ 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 రోడ్ అనుకోవచ్చు. చౌరస్తా నుంచి పోలీస్ స్టేషన్ క్రాసింగ్ తీసుకుంటే సెకండ్ స్కూల్ వస్తుంది. అది చూడండి రోడ్ ఎట్లా ఉంది. రోడ్ మరి అధికారులకు కనిపిస్తలేదా? సరే, ఎమ్మెల్యేకి ఎవరైనా చెప్తలేరా? ఎమ్మెల్యే అనుచరులు చెప్తలేరా? దీనిపైన మక్కాన్ సింగ్ దృష్టి సారించి చూడండి, పోలీస్ స్టేషన్ ఎంత బాగుంది. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళే దారి కూడా ఘోరంగా ఉంది. పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళని దారి డ్యామేజ్ అయింది. ఇదైతే ఇంకా దారుణం. ఎగ్జాక్ట్గా పోలీస్ స్టేషన్కి ఆపోజిట్ అటు ముందు వేళ ఆ విగ్రహం నుంచి రైట్ తీసుకుంటే సెకండ్ స్కూల్ ఆ రూట్ వస్తుంది. ఇది ఒకటి పోలీస్ స్టేషన్. పోలీస్ స్టేషన్ ముందు దారి చూడండి. దీనిపైన మరి ఎమ్మెల్యే స్పందించి అట్లాగే మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే అసలు పోలీస్ అధికారులు చెప్పొచ్చు కదా, మా స్టేషన్ ముందు ఎట్లా ఉంది మరి కొంచెం చేయించండి. అది పెద్ద ఖర్చు కూడా అయ్యే పని కాదు. VIPI-Talks ద్వారా మక్కాన్ సింగ్ రామగుండం ఎమ్మెల్యేకి మరి ప్రజల పక్షాన రోడ్డు బాగు చేయించండి, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది చెప్పేసి నేను విజయ్ కుమార్ నారమల్ల, VIPI-Talks.